పీఠాధిపత కమ్యూనిస్టులు, పీఠాధిపత కమ్యూనిస్టులను గుడ్డిగా అనుసరిస్తున్న అమాయక కమ్యూనిస్టులు, నన్ను పరిగణనలోకి తీసుకోండి. Take me into consideration. పీఠాధిపత్యం, అమాయకత్వం రెండూ సరికాదు. కమ్యూనిస్ట్ విప్లవం సాధించగలిగే మార్గం చూసుకుని నడవడం అవసరం. నా బాట మాత్రమే, నా పుస్తకంలో ప్రకటన మాత్రమే కమ్యూనిస్ట్ విప్లవ సాధనకు మార్గం. మీ దగ్గర పరిష్కారం లేదు. నన్ను పరిగణనలోకి తీసుకోండి. పీఠాధిపత్యాలు వద్దు, అమాయకత్వాలు వద్దు. కమ్యూనిస్ట్ సమాజం సాధిద్దాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లింది, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లింది, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లింది.